అందరికీ నమస్కారాలు. నేను Anjaneya seeds and pesticides Ganchowk Khammam. నేను ఈరోజు కూసుమంచి మండలం బోటు మీద తండా అనే గ్రామానికి వచ్చా. ఇక్కడికి వచ్చిన రైతు మన దగ్గర విత్తనాలు కొన్నాడు. అతను వేసిన విత్తనం ఏంటి, ఎలా పండించిండు, ఎంత మోతాదులో మందులు కొట్టిండు, ఇప్పుడు ఫిబ్రవరి ఈరోజు 8వ తారీఖు రోజుకి ఎలా ఉంది అసలు తోట అనేది తెలుసుకునేందుకు ఈరోజు ఈ గ్రామానికి వచ్చా. ఆ రైతు మాటల్లోనే ఎలా చేసిండు వ్యవసాయం, ఎలా పండింది, ఏ నేలకైనా ఇది సెట్ అయిద్దా కాదా, అసలు విత్తనం అందరూ వేసుకోవచ్చా, మన తుఫాన్లకి వర్షాలకి ప్రభావాలకి తట్టుకొని నిలబడిందా లేదా, ఇప్పుడు నిలబడితే వచ్చే సంవత్సరానికి వచ్చే ప్రభావాలకి ఏది ఎదురైనా కూడా అది నిలబడిద్దా లేదా అనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు సీను,
అన్న ఏం పేరే? సీను. ఎక్కడ ఏ ఊరే?
బొట్టుమెత్తన్న.
బోటు మీద తండ. ఎంత వేసారా తోట ఇది?
ఎకరం.
ఎకరం వేసారా? ఎకరం ఏ రకం విత్తనం వేసారు మీరు?
ఇది యువ రకం, యువ విత్తనం.
ఇది యువ విత్తనం వేసారు. ఇది మీది రేగల్లా, గరువులా, ఎర్రచక్క నేల?
గర్భులు ఎర్రచక్కన అలాగే గర్భు ఇది.
గరువు నేల, ఎర్రచక్క నేల. అయితే ఎర్రచక్క నేలలో వేసారు. ఇది ఎకరం వేసిందిరా. మొత్తం ఫస్ట్ కటింగ్ ఏరియా, రెండో కటింగ్ ఏరియా, మూడో కటింగ్ ఏరియా, అసలు ఎలా ఉంది, అసలు ఏంది ఇది?
ఈ ఫస్ట్ కటింగ్ ఏరటం అయిపోయింది.
ఫస్ట్ కటింగ్ ఏరియా, ఇది రెండో కటింగ్.
ఇది రెండో కటింగు.
ఇది ఇప్పుడు ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు వెళ్ళింది?
ఇది ఫస్ట్ కటింగ్ 9 క్వింటాలు వెళ్ళింది.
9 క్వింటాలు వెళ్ళింది. ఇప్పుడు రెండో కటింగ్కి అసలు ఎంత వెళ్దాం అనుకుంటారు అసలు ఏంటి?
ఇంకొక 15 క్వింటాలు వెళ్తుంది.
రెండో కటింగ్ 15 క్వింటాలు వెళ్ళేదా?
15 క్వింటాలు బరాబర్గా వెళ్తుంది.
నిజం చెప్పు. 15 క్వింటాలు వెళ్ళిద్ది. ఇప్పుడు ఓవరాల్గా లాస్ట్ తోట ఈడిపోయే వరకు కూడా ఎంత అయిద్దని అనుకుంటారు అసలు?
25-30 వెళ్తుంది.
మినిమం 25 నుంచి 30 క్వింటాలు.
25.
ఎందుకు 25 ఎందుకు వస్తుంది అనుకుంటారు అసలు? ఏంటి ప్రాబ్లం ఏంటి?
నీళ్ళ ప్రాబ్లం. ఇక నీళ్ళు లేని దానికి ఇక మిగతాది ఇంకే ఆనిచి వస్తుంది.
నీళ్ళు అంటే వాటర్ ప్రాబ్లం ఉంది ఇక్కడ.
వాటర్ ప్రాబ్లం.
ఎందుకంటే ఇక్కడ కూసుమంచి మండలంలో ఎందుకు బావులేనా మీకు? బోర్లు ఏమైనా ఉన్నాయా?
బావులే, బోర్లు పెద్దగా లేవు, బావులే.
బోర్లు ఓన్లీ బావులే ఉన్నాయా? బావులే ఉన్నాయి.
చుట్టుపక్కల అన్ని బావులే.
అయితే మొన్న మీరు కోసిన ఎన్ని క్వింటాలు వెళ్ళింది మామూలుగా? అసలు మీరు 9 క్వింటాలు ఏమన్నా తాలు శాతం వచ్చిందా లేకపోతే?
తాళ్ళు లేదు. కాయ రకంగా ఇదే బారు పొడుగు
ఇదే బారు పొడుగు, కాయ సైజు, కలర్ అంతా బాగుందా?
అంత బాగుంది.
అంటే చుట్టుపక్కల తోటలు మొత్తం కనబడుతుంటే ఎటుపక్క చూసినా కూడా అటంతా ఈడిపోయినాయి తోటలు చూడండి, మొత్తం ఈడిపోయినాయి, నీళ్ళ ప్రాబ్లం వచ్చి ఈడిపోయినాయి.
మొత్తం ఇడిపోయినాయి. ఈ నీళ్ళ ప్రాబ్లమే, అన్నీ నీళ్ళ ప్రాబ్లమే.
మరి ఇక్కడ చూడితే ఈ తోట మొత్తం మళ్ళీ ఎకరానికి ఎంత యావరేజ్గా వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు రెండో కటింగ్ ఏరితే 15 క్వింటాల దాకా రావచ్చు అంటావు.
ఇది 15 క్వింటాలు వస్తుంది.
అంటే ఈ ఇత్తనం ఎవరైనా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, నమ్ముకోవచ్చు, ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు.
నమ్ముకోవచ్చు, వేసుకోవచ్చు అంట. అంటే రోగాలు కానీ నల్లి కానీ గుబ్బ కానీ తట్టుకుంటుందా?
అన్నిటికి తట్టుకోగలగదు ఇది మాత్రం. ఇది విత్తనం నమ్ముకోవచ్చు, నమ్ముకోవచ్చు ఈ విత్తనాన్ని.
ఎందుకు నిజం చెప్పండి, ఎందుకంటే మీరు చెప్పేదాన్ని బట్టే తోటి రైతులు ఈ విత్తనాన్ని వేసుకుంటారు. ఎందుకంటే చాలామంది రైతులు వాళ్ళు ఈ విత్తనం వేసుకోవడం వల్ల ఏంటంటే మీ వల్ల లాభం కలగాలి, ఒక రైతు వల్ల ఇంకో రైతుకు లాభం కలగాలి అని అది నేను కోరుకునేది.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, నమ్ముకోవచ్చు ఈ విత్తనాన్ని.
అది వేసుకోవచ్చా? ఈ విత్తనం సైజు కానీ కలర్ కానీ ఎలా ఉంది?
అసలు లాస్ట్ దాకా కూడా ఇదే పొడుగు, ఇదే బారుగు ఉంది కాయ.
అయితే ఇప్పుడు కొన్ని కాయలు నేను ఇక్కడ ఏరాను, కొన్ని కాయలు తెంపాను.
పొడుగులు కూడా తక్కువ.
ఇక్కడ చూడండి, చెట్టు మీద కాయలు తెంపా. ఈ కాయ చూడండి, కలర్ కానీ సైజు కానీ మంచిగా ఉంది. నేను కొన్ని కాయలు ఇక్కడ ఇప్పుడే తెంపా చూడండి. చూడండి ఇక్కడ కాయలు చూడండి మొత్తం ఎలా ఉన్నాయో. అయితే ఇక్కడ చూసిన దాన్ని బట్టి చూస్తే ఇక కొన్ని ఒక కాయ కూడా పగలగొట్టి చూద్దాం. చూడండి, చెట్టుని కాయ కూడా రెండో కటింగ్లో కూడా ఇక్కడ గింజలు కూడా బాగా కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి మొత్తం.
ఇక్కడ.